మీ స్పీకర్ గారు ఇవ్వలేరు కాబట్టి మీరు చెప్తేనే ఇస్తున్నారు కాబట్టి సంతోషిస్తున్నాను. మీ అంటే దీన్ని బట్టి చూస్తే దీన్ని బట్టి చూస్తే హౌస్ని మీరే రన్ చేస్తున్నారు కూడా అర్థమవుతా ఉంది. నాకు కూడా ఈ హౌస్లో సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే నేను, గుర్తుపెట్టుకోవాలి. మీరు మొత్తం రెండోసారి మూడోసారి మీరు ఇక్కడ రావచ్చు, కానీ నేను ఈ హౌస్లో చాలామంది ముఖ్యమంత్రులు చూశాను. జగన్మోహన్ రెడ్డి గారు, నేను ప్రతిపక్షంలో ఉన్నా, రూలింగ్ పార్టీలో ఉన్నా, ముఖ్యమంత్రిగా కూడా ఉన్నాను. దాని గురించి వదిలిపెట్టండి. అధ్యక్ష, ముఖ్యమంత్రి గారి దగ్గర డేటా అంతా ఉంటుంది అధ్యక్ష. ఆఫీస్ ఆయన దగ్గర లేకపోయినా సెక్రటరియట్లో మొత్తం డేటా ఉంటుంది అధ్యక్ష. ఏదైతే ఆయన ఒక మాట అన్నారు, క్యాబినెట్ తీర్మానం చేసి ప్లానింగ్ కమిషన్ పంపించారు కాబట్టి మీరు ప్లానింగ్ కమిషన్కి వెళ్ళిపోతే మొత్తం అయిపోతుంది, కొత్త థియరీ తీసుకొచ్చారు. నాకైతే అర్థం కావడం లేదు. ప్రధానమంత్రినే ఒప్పుకోకపోతే మీ గవర్నమెంట్లో ఒక ఆర్డర్ పంపించి నేను పాస్ చేసి ఉంటే ఇప్పుడు మీరు వస్తానే ఆ డిపార్ట్మెంట్ యాక్ట్ చేస్తారా అధ్యక్ష? ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేకుండా ముఖ్యమంత్రిని అది ఎత్తి ఎత్తి చూపించడం అనేది చాలా దారుణం అధ్యక్ష. మీరు బురద జల్లాలంటే మీరు ఏ బురదైనా జల్లచ్చు, మీరు మీరు బురద జల్లాలంటే ఏ బురదైనా జల్లచ్చు, నేను దాని గురించి బాధపడడం లేదు.
మనం ఇచ్చిన మనం ఇచ్చిన లోన్లే ఆపేశారు, రుణమాఫీ ఆపేశారు.
అదే సమయంలో ఏదైతే ప్రత్యేక హోదా మీకు సిన్సియారిటీ ఉంటే నా మీద బురద జల్లితే మీకు ప్రత్యేక హోదా రాదు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల పద్నాలుగులో నేను నేరుగా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో మాకు ప్రత్యేక హోదా ఇవ్వాలని ప్రధానమంత్రి రిప్రజెంటేషన్ ఇవ్వడం, తొమ్మిది మంది కేంద్ర మంత్రుల్ని కలవడం, అదే సమయంలో అధ్యక్ష ఏడు మండలాలు పోలవరంలో ఉంటే అది తెలంగాణలో ఉంటే మళ్ళీ ఒకవేళ కానీ రాష్ట్రం ఏర్పడితే చాలా ఇబ్బందులు వస్తాయి, మళ్ళా అసెంబ్లీ తీర్మానం పాస్ చేయాలని ఒకటి చెప్పాను. అవసరమైతే నేను ప్రమాణ స్వీకారం కూడా చేయను, ఆ ఏడు మండలాలు అర్జెంటు ఇవ్వాలని డిమాండ్ చేసి ఫస్ట్ క్యాబినెట్లో అధ్యక్ష ఆర్డినెన్స్ ద్వారా ఆ ఏడు మండలాలు మనకు వచ్చాయంటే ఈరోజు పోలవరం సఫలీకృతం అవుతుందంటే ఆ రోజు ఏడు మండలాలు తీసుకొచ్చాను తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష. అధ్యక్ష ఈరోజు మీరు చూస్తే ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల పద్నాలుగులో చెప్పాను, ఇరవై నాలుగు ఆరు రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ప్రత్యేక హోదా కోసం ప్రధానమంత్రిని కలిశాను.
అవంతే సాక్ష్యం.
పన్నెండు తొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఏపీకి ప్రత్యేక హోదాపై పద్నాలుగు ఆర్థిక సంఘాన్ని కలిశాం. ఇరవై ఒకటి పదకొండు రెండు వేల పద్నాలుగులో కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ని, అమిత్ షాను అందరినీ కలిశాం. పదహైదు ఒకటి రెండు వేల పదహైదులో బడ్జెట్ సమావేశాలు వస్తామంటే మళ్ళీ కలిసి ఆయనకి రిమైండ్ చేశాను. అధ్యక్ష ఈరోజు ఇరవై తొమ్మిది సార్లు నేను వెళ్ళాను అధ్యక్ష. నేను నేను ఇప్పుడు మాట అన్నారు రాజేందర్ రెడ్డి, నేను సాధించలేకపోయాను, మీరు సాధిస్తారని మీకు ఓట్లు వేశారు, సాధించండి, నేను కాదనలేదే. జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క మందిని ఇచ్చారు, ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు, మీరు సాధిస్తామంటున్నారు, సాధించమని చెప్తున్నా నేను.
అందుకనే దశ ఏదైతే మేము సిన్సియర్గా ప్రయత్నం చేశాము, ఒక ఫ్రెండ్లీ పార్టీగా ఉంటూ కూడా మేము విభేదించాము. ఈరోజు మీరు నన్ను గురించి అంటున్నారు, ఢిల్లీకి పోయి మూమెంటోలు ఇచ్చారు, శాలువాలు కప్పారని. మీ ముఖ్యమంత్రి గారు ఏం చేశారు? శాలువాలే కప్పుతున్నారు, ఆ మూమెంటోలే ఇస్తున్నారు. ఇది కాదా? రేపు ఐదేళ్లు ఇస్తే వాళ్ళకి బీరువాలు కాదు, రూములు కూడా చాలవు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం రాజేంద్ర రెడ్డి. ఏలెత్తు చూపించేప్పుడు ఒకవేళ మిమ్మల్ని కూడా చూస్తా ఉంటే అది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేము సిన్సియర్గా రాష్ట్రం కోసం చేశాం, మీరు సాధిస్తామంటున్నారు, సాధించమని మరొక్కసారి మీ బాధ్యతను గుర్తు చేస్తూ సెలవు తీసుకున్నారు.
అధ్యక్ష, ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో అధ్యక్ష కేవలం ఆరు రాష్ట్రాల్లో మాత్రమే ఉన్న ఈ మండలి అధ్యక్ష, విడిపోయిన మన రాష్ట్రానికి, ఈ పేద రాష్ట్రానికి ఇది అవసరమా అని చెప్పి కూడా అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మేధావులు శాసనసభకు ఎన్నికయ్యే అవకాశాలు ఉండవన్న ఉద్దేశంతో ఏనాడో పెట్టిన ఈ పెద్దల సభ అవసరం ఏకంగా అధ్యక్ష ఇంతమంది పిహెచ్డీలు ఉన్న సభ మన శాసనసభలోనే ఉన్నారు అధ్యక్ష. ఇంతమంది సివిల్ సర్వీసెస్ అధికారులు మన దగ్గర ఉన్నారు అధ్యక్ష, మన సభలోనే, మన అసెంబ్లీలోనే.
పిహెచ్డి డాక్టర్లు,
ఇంతమంది మెడికల్ డాక్టర్సు, ఇంతమంది లాయర్సు,
పిహెచ్డీ ఉన్నారు.
ఇంతమంది ఇంజనీర్లు, ఇంతమంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు, ఇంతమంది
పిహెచ్డి టీచర్స్, అంగన్వాడీ టీచర్స్ కూడా ఉన్నారు.
ఇంతమంది టీచర్సు,
అంగన్వాడీ కూడా ఉన్నారు.
యాక్టర్లు, ఇంతమంది రైతులు,
కళాకారులు కూడా కళాకారులు కూడా
చివరికి ఫారెన్ రిటర్న్లు కూడా మన దగ్గర ఉన్నారు అధ్యక్ష ఇదే సభలోనే. అధ్యక్ష, చివరికి యూనివర్సిటీ ప్రొఫెసర్లు కూడా ఇదే సభలో ఉన్నారు అధ్యక్ష. అందరికీ అన్నిటికీ మించి రైతులు ఉన్నారు అధ్యక్ష, జర్నలిస్టులు కూడా ఉన్నారు అధ్యక్ష ఇదే సభలోనే.
జర్నలిస్టులు ఉన్నారు.
అధ్యక్ష, ఇంతమంది విజ్ఞులు ఎన్నికైన సభ ఇక్కడే ఉన్నప్పుడు ఇక మండలి అవసరం ఏమిటి అని చెప్పి కూడా మనం అందరం కూడా సీరియస్గా ఆలోచన కూడా చేయాలి అధ్యక్ష. అధ్యక్ష, మండలి కోసం అధ్యక్ష సంవత్సరానికి అరవై కోట్లు ఖర్చు చేస్తున్నాం అధ్యక్ష.